హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేను మీ Eswar Home Theatre. బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను సార్. టుడే వీడియోలోకి వస్తే మనకి ఇవి three eight double zero Denon nine point four nine eleven channel processing కూడా పవర్ పంపిస్తే లెవెన్ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తాయండి. రెండు ఏవీ రిసీవర్స్ నాకు ఆల్రెడీ థియేటర్లో లోన్ ఒకటి ఉందండి. రెండు రెండు ఒకటి కొత్తగూడెం, ఒకటి నాకు, ఇంకోటి కూడా వైజాగ్ వాసులకే నైన్ ఛానల్ సెటప్ ఆర్డర్ అవ్వడం జరిగింది. ఇవి నేను ఆల్రెడీగా మన షార్ట్లో పెట్టానండి, కానీ మళ్ళీ కూడా వీడియో అనేది పెట్టి అప్లోడ్ చేస్తున్నాను. ఇది మనకి unboxing చేసి వీడియో కూడా మీకు మొత్తం అంతా ఎలా ఉందో మొత్తం టెస్ట్ చేసి చూపిస్తాను. మొత్తం అంతా unboxing కూడా చూపిస్తాను. మొత్తం నేను షాప్లోకి లోన పెట్టేసుకోవడం జరిగింది. రిసీవర్ వచ్చేసరికి మనం ఇలాగ వస్తుందండి బాక్స్. ఒకటి unboxing చేసి మీకు వీడియో పెడతాను చూడండి. ఇంకా మనకి S R double zero six zero one five Marantz receiver చూడండి. ఇది పార్సల్ వేయడం జరుగుతుంది. మనకి రావులపాలెం, రాజమండ్రి దగ్గర రావులపాలెం దగ్గర చేస్తాను. ఇవి unboxing చేస్తాను ఈ వీడియో. ఈ వీడియో కూడా మనం ఎక్కడో సెల్ మౌంట్ చేసుకొని మనం వీడియో తీస్తామండి. ఇంకో పర్సన్ వచ్చి వీడియోలు తీసి మన కోసం టైం కేటాయించలేరు కదా. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారో, నా పనిలో నేను ఎప్పుడు బిజీగా ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా నాలాగే బిజీ అవ్వాలని కోరుకుంటూ మీ Eswar Home Theatre. ఈ రిసీవరు నాకు నాకు నేను ఆల్రెడీ నేను three eight double zero Hyderabad Ravikiran గారికి ఇచ్చేసానండి. మళ్ళీ నేను సెర్చ్ చేశాను, ఎల్ఎక్స్ ఫైవ్ జీరో ఫైవ్ కానీ మరాన్ సినిమా ఫిఫ్టీ కానీ చాలా ఇదే ఇదే కేటగిరీలోనే చాలా కాస్ట్ ఉన్నాయండి. అవి కూడా నైన్ ఛానల్ రిసీవర్స్. ఎందుకు అంత డబ్బులు పెట్టడం అని చెప్పి మళ్ళీ ఇదే నేను పర్చేస్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది నాకు నాకు చాలా బాగా నచ్చింది సౌండ్. డెనాన్ ఎందుకంటే ప్రిఫర్ చేస్తానండి, బేగా కంప్లైంట్స్ రావండి. మరాంజ్ కూడా కంప్లైంట్ రావు, కానీ వచ్చిందంటే మాత్రం అది మామూలుగా తీర్చిదండి. నాకైతే ఇప్పుడు వచ్చి డెనాన్ పెద్దగా కంప్లైంట్ విషయాలు ఎక్కడ కనబడలేదు, అందుకే డెనాన్కే నేను ప్రిఫర్ చేస్తాను. నెక్స్ట్ మనకి పయనీర్ కూడా వస్తున్నాయండి కొత్త సిరీస్లోనే, మీకు పడతాయి అవి. అవి అన్బాక్స్ చేసి మీకు వీడియో పెడతాను చూడండి, త్వరలో వస్తున్నాయి. సెవెన్ ఛానల్ కూడా అవి కూడా. ఈ బాక్స్ అంతా మనం పక్కన పెట్టేసుకొని హ్యాపీగా రిసీవర్ సెట్ చేసుకొని, నేను ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్న receiver three eight double zero nine point two receiver. త్వరలో కొత్తగూడెం వస్తానండి. ఈ రిసీవర్ ప్యాకింగ్ ఉంది కదండి బాక్స్తో.
చూసారా మనకి నేను వీడియో నా నా పాటలు చూడండి, అక్కడ పెట్టాను అది సెల్, ఇక్కడ వీడియో తీశాను. Six zero one five parcel అయిపోయింది. త్రీ డబుల్ జీరో రిసీవర్, ఇంకో రిసీవర్, ఈ రెండు రిసీవర్స్ కూడా సేల్ అయిపోయింది. ఇది కొత్తగూడెం దగ్గర సమీ బాబా గారి ఫ్రెండ్కి ఈ వచ్చే జూన్ మే జూన్లో వెళ్తానండి. ఐదు పది మధ్యన ఎప్పుడు ఎప్పుడైతే అప్పుడు వెళ్తాను. ఇంకో త్రీ ఎయిట్ డబుల్ జీరో మన వైజాగ్ వస్తుంది. అతను కూడా nine point two speaker package చెప్పారు. Three eight double zero H receiver కిందన కిందన మొత్తం అంతా three eight double zero receiver ఉన్నది. ఇవన్నీ కలిపి మనకి మంచిగా జరుగుతుందండి. ఏదైనా సరే మంచి రిసీవర్లు, మంచి ప్యాకేజీలు ఇవ్వడానికి ప్లాన్ చేస్తాను. త్రీ ఎయిట్ డబల్ జీరో కూడా పెట్టుకొని ఆన్ చేసుకొని, ఇంక ఇది నా ఫస్ట్ ఒక three months back three eight double zero కొని ఎందుకంటే అమ్మేయడం జరిగిందంటే brother, three eight double zero ఎందుకు అమ్మేవాల్సి వచ్చిందంటే చెప్తాను బ్రదరు. నాకు కొంచెం మనీ అర్జెంట్ అయింది బ్రదరు. కరెక్ట్గా రవికృష్ణ గారు కూడా నైన్ ఛానల్ కోసం వెయిట్ చేస్తున్నారు. తను అసలు actually first nine channel seconds plan చేశారు రవికృష్ణ గారు. తర్వాత మన సరే డెమో రూమ్కి సెవెన్ ఛానల్ కాదండి, అకోస్టిక్తో కన్ఫర్మ్గా ఉంటే నైన్ ఛానల్ ప్లానింగ్ చేయండి. మనకు ఫ్యూచర్లో ఇంకో రెండు యాడ్ చేసుకోవాలంటే లెవెన్ ఛానల్, ఈ A V receiver nine point four కాబట్టి మీరు రెండు సబ్ ఊఫర్లు యాడ్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా. మళ్ళీ రెండు ఛానల్ పవర్ యాంప్ వేసుకొని మన అట్మాస్ కానీ లేదా ఫ్రంట్ లెఫ్ట్ రైట్ కానీ మనకి ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్తే, నా రిసీవర్ నేను కొత్తది కొనే బదులు నాకు ఫైవ్ థౌజండ్ తగ్గించి ఇస్తానని చెప్పేసి ఇచ్చాను, అతనికి ఇచ్చేసాను. మళ్ళీ నాకు కొంచెం క్లియర్ అయిందండి. మళ్ళీ మన డెమో అంటే నమ్మి అంత దూరం వస్తున్నప్పుడు కన్ఫామ్గా మంచి ప్యాకేజ్తోనే ఉన్నప్పుడు మంచి రిసీవర్ కూడా ఉండాలి కదండి. అలా ఈ పర్ఫార్మెన్స్ ఇప్పుడు నైన్ ఛానల్ సెటప్ మనం పెట్టామంటే చూడండి, ఈ నైన్ ఛానల్ సెటప్ పెట్టామంటే రిసీవర్ కూడా మనకి కంటెంట్ ప్లే చేసే రిసీవర్, అట్మాస్ సపోర్ట్ చేసే సపోర్ట్, డిటిఎస్ఎక్స్, ఐనాక్స్, ఎన్ఎక్స్ఎల్డి మొత్తం అంతా మొత్తం అంతా ఉండే ఎవ్రీ రిసీవర్ ఉండాలి. కాబట్టి నా బడ్జెట్ కేటగిరీలో three eight double zero best solution డెనాన్లోనే nine point four. ఈ రిసీవర్ నేను ఆల్రెడీ చాలా unboxing చేశాను, ఇచ్చాను. అందుకే పెద్దగా పెట్టే ఎందుకో పెట్టాలనిపించింది, చెప్పాలనిపించింది చెప్పాను. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. నేను మీ Eswar Home Theatre సెలవు తీసుకుంటూ Eswar Home Theatre, జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది మనకి Denon seven point two double one double zero అండి. ఇది ఇది కస్టమర్కి మనం ఇచ్చింది. చాలా కండిషన్లో అయితే ఉందండి. నేను చేసిన విషయం మీకు తెలిసిందే కదా. కండిషన్ లేకపోతే మాత్రం నేను ఎవరికి ఇవ్వను, మీకు తెలిసిందే కదా. ఇది నేను అతను ఇవ్వడానికి కారణం అప్గ్రేడ్ చేస్తున్నాడండి, ఇంకేం కాదు. ఆ నైన్ ఛానల్లో ఏదో ప్లానింగ్ చేస్తున్నాను భయ్య, ఇది ఎవరికైనా సేల్ చేయండి, మీ దగ్గర తీసుకుంటాను. అతను కూడా మన దగ్గర పర్చేస్ చేస్తున్నారండి, దానికోసం మేము తేవడం జరిగింది. చూడండి, seven point two receiver, Bluetooth connection ఉంటుంది, ఫోర్ కే సపోర్ట్ చేస్తుంది, బాగుంటుంది. డాల్బీ అట్మాస్ అయితే కాదండి, డాల్బీ అట్మాస్ అయితే కాదండి. రిసీవర్ ఎవరికైనా పర్చేస్ చేయాలనుకుంటే లో బడ్జెట్ కాన్సెప్ట్లోనే ఉంది. ఏఆర్సీ సపోర్ట్ చేస్తుంది, ఫోర్ కే సపోర్ట్ చేస్తుంది, బ్లూటూత్ ఉంది, సెవెన్ పాయింట్ టూ రెండు సబ్ ఫోర్ ప్లే చేస్తుంది అండి. ఈ రిసీవర్ ఎవరికైనా కావాలి అనుకుంటే సెవెన్ పాయింట్ టూ రిసీవర్ అండి ఇది. ఇది ఎవరికైనా పర్చేస్ చేయాలనుకుంటే బేగా కాంటాక్ట్ అవ్వండి, నా దగ్గర ఉన్నది, మీకు సేల్ అయిపోద్ది. బేగా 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 ప్లాన్ చేసుకోండి, ఇదైతే ఉండదు. ఎందుకంటే చెప్తానండి, మనకు వచ్చే రిసీవర్ నేను నీకు మీకు పర్ఫెక్ట్గా కండిషన్లో ఉండి మీకు వర్కౌట్ అవుతేనే ఇస్తాను తప్ప అండి. ఆ రెండు వేలు మూడు వేల రూపాయల కోసం ప్లానింగ్ నేనైతే అసలు చేయనండి, పోగొట్టుకోవడానికి, నాకు ఉన్న పేరు పోగొట్టుకోవడానికి. ఇది చూసారండి, మనం సబ్బు ర్యాంప్ అండి, ఇది చేశాను. మనకి కస్టమర్ వచ్చేసరికి కొత్తకోట అండి, తెలంగాణ డిస్టిక్, వనపర్తి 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 తెలంగాణ డిస్టిక్, కొత్తకోట కొత్తకోట శివకుమార్ గారికి ఇది మనం పార్సల్ వేయడం జరిగింది ఆల్రెడీగా. ఈ రోజు నిన్న వేసానండి, ఇవాళ ఇవాళ వెళ్ళిపోయి ఉంటుంది. ఇదిగోండి, ఇది ఇంటర్ఫేసింగ్ వచ్చేసరికి dual subwoofer amp అండి, one O two Eswar Home Theatre లోగోతోని. అండ్ మంచిగా ఉంటుందండి, అక్కడ రాదు. అతనికి నాకు అడ్రస్ పెట్టారు, తన అడ్రస్ కూడా చూడండి, స్క్రో స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. Address B Shivakumar, Kothakota, Wanaparthy district, Telangana. Telangana office దగ్గరికి వచ్చాను. వెయిట్ టెన్ కేజీస్ పదకొండు గ్రాములు అంత ఉన్నది అండి. పార్సల్ అయిపోయింది. సా తనకి రిసిప్ట్ కూడా పెట్టడం జరిగిపోయిందండి. రిసిప్ట్ పెట్టేసాను. తన పార్సల్ ఇప్పుడు అందిపోయి ఉంటుంది నాకు తెలిసి. నిన్న వేసాను వాళ్ళ పది గ్రామ పది పది వచ్చింది. ఇదిగోండి మా వైజాగ్, ఇదిగోండి ఇదే అండి తెలంగాణ ఆఫీస్ ఇది, టిఆర్ఎస్ లాజిస్టిక్ తెలంగాణ సర్కిల్ ఇది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈశ్వర్ హోమ్ థియేటర్ ఇంకా సెలవు తీసుకోండి. ఈశ్వర్ హోమ్ థియేటర్. జై హింద్.